నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడంటే రూపాయికి విలువ లేదు, కానీ ఒకప్పుడు రూపాయికి ఉన్న విలువ చాలా గొప్పది. పూర్వం రూపాయి యొక్క విభజన ఎలా ఉన్నిందో ఒకసారి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఒక రూపాయికి 2 అర్ధ రూపాయలు ఉండేవి. ఒక రూపాయికి 4 పావులాలుగా ఉండేవి. ఒక రూపాయికి 8 బేడలు అనేవారు. ఒక రూపాయికి 16 అణాలుగా పిలిచేవారు. ఒక రూపాయికి 32 అర్ధణాలు అయ్యేవి. ఒక రూపాయికి 64 కానీలు అయ్యేవి. ఒక రూపాయికి 128 ఎగానీలుగా చెప్పేవారు. ఒక రూపాయికి 192 దమ్మిడీలు వచ్చేవి. ఒక రూపాయికి 384 రోలీలు అయ్యేవి. మరియు ఒక రూపాయికి 768 గవ్వలు ఇచ్చేవారు.